చిరు వ్యాపారులకు అండగా నేను సైతం అంటూ కూడా chevella mp ranjith reddy వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రంగారెడ్డి జిల్లా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లెలగూడ చౌరస్తాలోని రోడ్లపై పండ్లు, పూలు, కూరగాయలు అమ్ముకుని జీవించే చిరు వ్యాపారులకు ఎండకు వానకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిసి mp ranjith reddy తన సొంత నిధులతో చిరు వ్యాపారులకు గొడుగులు పంచిపెట్టారు. ఈ సందర్భంగా చిరు వ్యాపారులు chevella mp ranjith రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లెలగూడ మాజీ ఎంపీటీసీలు Siddhala Dasharatha, Bobbili Kiran Goud, B R S party senior నాయకుడు భీమ్రాజ్ శంకర్, నరసింహ యాదవ్, సైదులు యాదవ్, బొబ్బిలి విజయమోహన్, నాగార్జున, మనోజ్, నరేష్, రాహుల్, అనిల్ గౌడ్, వినోద్ తదితరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
MP Ranjith రెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రంజిత్ అన్నకు ధన్యవాదాలు.
రంజిత్ రెడ్డి ధన్యవాదాలు.
రంజిత్ రెడ్డి అన్న మాకు గొడుగులు ఇచ్చిండు, ధన్యవాదాలు సార్.
MP ranjith reddy గారు మనకు ఈ ఎండల మేము ఇక్కడ పూలు అమ్ముకుంటామండి. ఎండల మా నిలబడ్డందుకు మా బాధ ఆయన చూడలేక ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఛత్రీలు ఇవ్వడం జరిగింది. ఆయనకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రెడ్డి ఎండలో మా బాధ చూడలేక గొడుగు మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
mp ranjith reddy ఆ బాధ చూడలేక ఎండకు వానకు తడుస్తుంటే గొడుగు తెచ్చిచ్చిండు, ఆయనకు ధన్యవాదాలు.
ranjith reddy గారు, మన ఎంపీ గారు ఇక్కడ జిల్లాలో కూడా మీర్పేట్ మున్సిపాలిటీలోని చౌరస్తాలో ఉండే మన పండ్ల దుకాణాలు కానీ, పూల దుకాణాలు కానీ, కూరగాయల షాపులు కానీ వీళ్ళందరికీ ఎండలు రాబోయే కాలం వర్షాలు అని చెప్పి వీళ్ళందరికీ సహకారంగా ఉంటాయని చెప్పి గొడుగులు పంపిణీ చేయడం మనకెంతో గర్వకారణం. ఈ రంజిత్ రెడ్డి గారికి ఇంకా ఎన్నో ఎత్తులు ఎదగాలని, మనకు మంత్రి కూడా మినిస్టర్ కూడా కావాలని చెప్పి అందరి సమక్షంలో కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు Maheshwaram నియోజకవర్గంలోని మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో గల జిల్లెలగూడ లలితానగర్ చౌరస్తాలో చిరు వ్యాపారులు ఏదైతే రోజు డొక్కాడితే గాని రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితుల్లో వాళ్ళు వ్యాపారం చేసుకోవడం చూసి ranjith reddy గారు మీకు నేను సైతం అంటూ ఆయన చిరుకానుకగా రాబోయే వర్షాకాలానికి ముందే ఆయన పసిగట్టి ఈ యొక్క గొడుగు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. నిజంగా ranjith reddy గారు లాంటి నాయకులు మనకు ఉండడం చాలా అదృష్టం. ఆయన ఆ భగవంతుని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఈ ప్రజాసేవలో ఎన్నో శిఖరాలు ఇంకా అధిరోహిస్తూ ప్రజాసేవలో ఎప్పుడు ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా చిరువ్యాపారులు అందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై telangana.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.